సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీకి చిన్న బ్రేక్ ఇచ్చిన రాజమౌళి జపాన్ లో బిజీ అయ్యాడు. సూపర్ స్టార్ మహేష్ కూడా ఫ్యామిలీతో వెకేషన్ లో ఉన్నాడు. అయితే డ్రాగన్ మూవీతో పాటు స్పిరిట్ సినిమా గురించి రాజమౌళి పేల్చిన బాంబ్ నిజంగా ఎస్ఎస్ఎంబి కొంప ముంచే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. అసలే పాన్ ఇండియాకు రోడ్డేసిన మార్గదర్శకుడిగా రాజమౌళికి ఓ చరిత్ర క్రియేట్ అయింది. ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్ కూడా తాను ఇలానే రోడ్డేస్తున్నాడన్నారు. కానీ మధ్యలోకి రెబల్ స్టార్ తో సందీప్ రెడ్డి తీయబోతున్న స్పిరిట్ మూవీ వచ్చేస్తుంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ కూడా సీన్ లోకి వస్తోంది. ఈ రెండు సినిమాలు S S M B twenty nine movie బెండ తీసేలా ఉన్నాయి. ఆ విషయంలో రాజమౌళి స్టేట్మెంట్ కూడా నిజంగా మహేష్ ఫ్యాన్స్ ని కంగారు పెట్టించేలా ఉంది. అదేంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ షూటింగ్కి చిన్న బ్రేక్ ఇచ్చింది film team. Already super star Mahesh Babu తన ఫ్యామిలీతో విదేశాల్లో సమ్మర్ వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారు. రాజమౌళి మాత్రం తన డాక్యుమెంటరీని ప్రమోట్ చేసేందుకు టోక్యో చేరుకున్నారు. అదయ్యాకే తను ఇండియాకొచ్చి ఈ నెల ఇరవై ఒకటిన S S M B twenty nine movie press మీట్కి attend కాబోతున్నాడు జక్కన్న. అసలు తను S S M B twenty nine movie తాలూకా టైటిల్, పోస్టర్, స్టార్ క్యాస్ట్ ఇలా ఏమేమి అంశాలు అనౌన్స్ చేస్తాడా అని మహేష్ ఫ్యాన్స్ వెయిటింగ్. కానీ తను మాత్రం స్పిరిట్, డ్రాగన్ మూవీల కోసం ఓ సాధారణ ప్రేక్షకుడిగా వెయిట్ చేస్తున్నా అన్నాడు రాజమౌళి. అంతవరకు ఓకే, కానీ ఆ రెండు సినిమాలతోనే అసలుకే ఎసరొచ్చేలా ఉంది. ఒకటి రాజమౌళితో సమానంగా పాన్ ఇండియాని షేక్ చేసిన ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్నాడు. ఇది కొరియా, జపాన్, ఇండోనేషియా, మలేషియా మార్కెట్ని టార్గెట్ చేసింది. చైనా లక్ష్యంగా కూడా ఈ సినిమా రాబోతుంది. అంటే పాన్ ఆసియా మూవీగా ఈ సినిమా వచ్చే ఏడాది వస్తే, వసూళ్ల వరద తెస్తే అది ఖచ్చితంగా రాజమౌళి మూవీకి పెద్ద రికార్డుల్ని ముందు పెట్టే ఛాన్స్ ఉంది. ఆ రికార్డులే కాదు, రెబల్ స్టార్ మూవీ స్పిరిట్ రికార్డులు కూడా S S M B twenty nine movie break చేయాల్సి ఉంటుంది. ఇంకా షూటింగ్ జరగని, రిలీజ్ కాని సినిమాలకు రికార్డులంటే కాస్త తొందరపడినట్టే. కానీ అక్కడ కాంబినేషన్ అలాంటిది కాబట్టి స్పిరిట్ కూడా పాన్ ఆసియా మార్కెట్ని కుదిపేసే ఛాన్స్ ఉంది. సందీప్ రెడ్డి వంగాలాంటి డైరెక్టర్తో ప్రభాస్ సినిమా అంటే అది ఏమాత్రం బాగున్నా రెండు వేల కోట్ల వసూళ్లు లెక్కేమీ కాదు. సో సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీతో పోలిస్తే స్పిరిట్, డ్రాగన్ వచ్చే ఏడాది వచ్చే అవకాశాలున్నాయి. At least S S M B twenty nine కంటే ముందే వచ్చిన వసూళ్ల వరదల్ని రికార్డు క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. సో డెఫినెట్గా ఆ రికార్డులు రాజమౌళి కొత్త మూవీకి సవాళ్లుగా మారే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా మహేష్ మూవీ యాభై ఐదు వేల థియేటర్స్లో ఒకరోజు ఆడితేనే పన్నెండు వేల కోట్లు వస్తాయంటున్నారు. అదే జరిగితే స్పిరిట్, డ్రాగన్ క్రియేట్ చేసే రికార్డులు రాజమౌళిని భయపెట్టవు. కానీ డెఫినెట్గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి ముందే రిలీజ్ అయ్యే డ్రాగన్, స్పిరిట్ మూవీలు అవి క్రియేట్ చేయబో రికార్డులు డెఫినెట్గా భయపెట్టే అవకాశాలే ఎక్కువ.